Welcome to seven H T V. ఈరోజు మనం ఇంటర్వ్యూ చేస్తున్న వ్యక్తి ప్రముఖ న్యాయవాది మరియు human rights chairman, state chairman Shrimati Dasari Jhansi Rani గారు. నమస్తే మేడం.
నమస్కారం.
మేడం, మీరు ఒక న్యాయవాదిగా మాకు సుపరిచితులు. మీ గురించి మీ మాటల్లో మా ప్రేక్షకులకు ఒకసారి.
నా గురించి అంటే నేను చిన్నప్పటి నుంచి కొంచెం ఒక న్యాయ వృత్తి న్యాయ వృత్తి అని కాదు, న్యాయం వైపు వెళ్ళాలనే మెంటాలిటీ పెరిగింది. హెల్పింగ్ నేచరు, ఎదుటి వాళ్ళని గౌరవించడము, ఎవరైనా ఇబ్బందులు పడుతున్నా కానీ హెల్ప్ చేసే తత్వంతో పెరిగిందాన్ని. అలాగే న్యాయం వృత్తిని ఎందుకు ఎంచుకున్నానంటే నా వల్ల కొంత సమాజానికి మేలు జరిగిద్ది అని ఒక నోబుల్ థాట్స్ తోటి, ఒక పెద్ద ఉద్దేశంతో, ఒక మంచి ఆలోచనతోటి నేను న్యాయ వృత్తిని ఎంచుకోవడం జరిగింది.
సరే, న్యాయం వైపు అంటే ఇప్పుడు చాలా విభాగాలు, డిపార్ట్మెంట్ ఉన్నాయి. మీరు ఇందులోకి ఎందుకు రావాలనిపించింది న్యాయం వైపు?
అదేనండి అదేనండి నేను టీచర్గా వెళ్ళాల్సిన దాన్ని కూడా వద్దనుకొని న్యాయం వైపు ఎందుకు వచ్చానంటే న్యాయవాదిగా కొంత సమాజానికి సేవ చెయ్యాలి అనుకున్నాను. అంటే చాలామంది అసలు న్యాయ ఇప్పుడు కోర్టులు అంటే భయపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు ఏం జరుగుతుందో ఏంటో, అక్కడికి వెళ్తే ఏమవుతుందో అని భయపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా అసలు కొన్ని విషయాలు ఏమి న్యాయ వ్యవస్థ గురించి తెలియని వాళ్ళు, చాలా అపోహలు, అవగా అవగాహన లోపంతో ఉన్న వాళ్ళకి మనం ఏదైనా చేయూతగా ఇచ్చి అవసర వాళ్ళ యొక్క న్యాయాన్ని మనం అందజేసి నిర్దోషిగా ఉన్న వాళ్ళకి న్యాయం చేయాలని ఒక సదుద్దేశంతో నేను ఈ వృత్తిని ఎంచుకొని ఇది కష్టపడి చదువుకున్నాను. నేను కష్టపడి కాదు, ఇష్టపడి చదువుకున్నాను.
ఓకే, అయితే మీకు మీ దగ్గరికి ఎలాంటి కేసులు వస్తుంటాయి మేడం ఎక్కువగా?
నా దగ్గరికి నేనైతే అన్ని కేసులు చేస్తుంటానండి. క్రిమినల్ కేసులు చేస్తాను, సివిల్ చేస్తాను, ఈ విడాకుల కేసులు కూడా ఎక్కువ చేస్తూ ఉంటాను.
స్టిల్ ఇప్పుడు కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు, I mean ఒక సామాన్య మానవుల నుంచి విఐపి పర్సన్ వరకు ఈ విడాకుల కేసు ఎక్కువగా ఉన్నాయి. వీటి గురించి మీ మాటలో కొంచెం వివరించండి మేడం.
విడాకులు అనేది కింది స్థాయి పై స్థాయి లేకపోతే విఐపీలు అనేది కాదండి. ఇక్కడ విడాకుల విషయానికి వచ్చేసరికి విడాకుల రేటింగ్ ఎక్కువ ఉన్నమాట వాస్తవమే. ఎందుకు అంటే అవగాహన లోపం. అవగాహన లోపం అనేదానికన్నా ఇరు పక్షాలు, ఇప్పుడు అబ్బాయి ఒక కుటుంబ నేపథ్యంలో నుంచి పెరిగి వస్తాడు, అమ్మాయి ఒక కుటుంబ నేపథ్యం నుంచి పెరిగి వస్తుంది. ఆ సర్కమ్స్ వేరు, ఈ సర్కమ్స్ వేరు. అక్కడ ఆహార నియమాలు వేరుంటుంది, ఇక్కడ ఆహార నియమాలు వేరు ఉంటుంది. వాళ్ళు ఒక ఉదాహరణకి ఒక అబ్బాయి పెరుగులో అరిసెలు తినడం అలవాటు.
ఈ అమ్మాయి పెరుగులో అరటిపండు తినడం అలవాటు. అంటే ఈ ఇలాంటివన్నీ ఏంది నువ్వు చండాలంగా పెరుగులో అరటి తినటం ఏంటి అని వాళ్ళు అనడం, నువ్వు ఈ అరటిపండు తినటం ఏంటి అంటే ఇట్లా చిన్న చిన్న క్లాషెస్ అన్నమాట. అంటే ఒక సర్దుకుపోయే, అంటే ఒక కుటుంబ నేపథ్యం నుంచి వచ్చి ఇంకో కుటుంబ నేపథ్యంలో సర్దుకుపోవాలంటే చాలా కష్టంతో కూడుకున్న విషయం. సర్దుకుపోవడం అంటే అర్థం చేసుకొని సర్దుకుపోవాలి. సర్దుకుపోయే గుణాలు అండ్ ప్రస్తుత రోజుల్లో లేవు కాబట్టి అందుట్లో ఎడ్యుకేషన్ పెరిగింది, అవగాహనలు పెరిగాయి, చట్టాలు ఆడవాళ్ళ వైపు ఎక్కువ వచ్చినాయి. మేము కూడా ఏదైనా అంటే ఆర్థిక పరిస్థితులు కూడా పెరిగినాయి. ఇన్కమ్ సోర్స్ వాళ్ళకి ఎక్కువ ఎప్పుడైతే వచ్చిందో, ఆర్థిక స్వేచ్ఛ ఎప్పుడైతే వస్తుందో స్త్రీకి, ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళు మేము మన సెల్ఫ్ ప్రొటెక్ట్ చేసుకోగలుగు గలము అనే అవగాహన వచ్చినప్పుడు ఆటోమేటిక్ ఆటోమేటిక్గా ఇద్దరికి క్లాష్ వస్తాం.
ఓకే,
అంతేకాకుండా ఇప్పుడు మనకి ఒక మొబైల్ ఫోన్ ఉందనుకోండి, ఈ స్మార్ట్ ఫోన్ అనేది ఈ స్మార్ట్ సంసారాలని చాలా వరకు చిన్నభిన్నం చేస్తుంది. దీనివల్ల విజ్ఞానం ఉంది, అజ్ఞానం ఉంది. ఇదేంటంటే ఈ మొబైల్ ఫోన్ ఏం చేస్తుందంటే దగ్గర వారిని దూరం చేస్తుంది, దూరం వారిని దగ్గర చేస్తుంది.
దగ్గర చేస్తాం.
దీంట్లోనే ఉంది కిటికంతా.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు ఈ అంటే కరోనా వచ్చిన చిన్న ఉదాహరణ ఏంటంటే, ఈ మధ్య కరోనా వచ్చి చాలా మంది ఇదైపోయారు. ఎట్లా అంటే ఒక ఒక మంచం మీద భార్యాభర్తలు ఇద్దరు ఉంటారు. భర్త అటు తిరిగి ఎవరితోనో చాటింగ్ చేస్తాడు, భార్య ఇటు తిరిగి ఎవరితోనో చాటింగ్ చేస్తాడు. మంచం మాత్రం ఒకటే, మనుషులు వేరే, మనుషులు వేరే, మొబైల్ వేరే, వీళ్ళ ఆలోచనలు వేరే.
అంటే భార్య భర్తలు భార్యాభర్తలు విడిపోవడానికి ప్రధాన కారణం మొబైల్ అంటారా?
మొబైల్ అని కాదు, అదే చెప్తున్నాను. కుటుంబ నేపథ్యాలు ఒక రకంగా వేరు వేరు నుంచి వచ్చి ఫస్ట్ స్టార్టింగ్లోనే వాళ్ళ సంసారాల్లో వచ్చిన విషయాలు మా ఈ ఈ నష్టాలు ఏంటంటే అది ఒక వన్ ఆఫ్ the cause అంటున్నారు.
ఇంకొకటి మేడం, ఇలా విడిపోవటానికి ఉమ్మడిగా ఉండకపోవడం కూడా ఒక కారణమేమని నేను అంటాను మేడం.
ఉమ్మడి కుటుంబాలు అనేది అసలు ఇప్పుడు తీసుకురావడం అనేది అది ఒక ఒక బా లేవు.
అసలు లేవు, ఎక్కడ లేవు.
ఒక భార్యాభర్తలు ఇద్దరికే సఖ్యత లేదు. ఉమ్మడి కుటుంబాల గురించి ఆలోచించాలంటే అది చాలా కష్టమైన పని. ఎందుకంటే నిజంగా ఇది పెద్దల మాట విని ఆ ఉంటే, పెద్దలు ఉంటే కొంచెం భయం అనేది ఉంటుంది. ఎప్పుడు స్వేచ్ఛను కోరుకుంటున్నాం కాబట్టి ఆటోమేటిక్గా ఇది ఇండిపెండెంట్ లైఫ్లే కోరుకుంటున్నారు ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా కూడా దరిదాపు. అవి అవి పెద్ద లోతైన అంశాలు. దాని వాస్తవానికి పెద్దల కాలంలో అట్లా పెద్దలు ఉన్నట్టు కుటుంబం అందరు సకుటుంబం ఉంటే కనుక అది కొంచెం బాగానే ఉండేది. కానీ ఆ పరిస్థితులు లేవు కాబట్టి అది కుదరదు, కుదరని పరిస్థితి.
అయితే మీ దగ్గరకు వచ్చే వారిలో ఈ కేసుల మీద న్యాయం చేయమని ఆడవారు ఎక్కువ వస్తుంటారు, మగవారు ఎక్కువ వస్తుంటారా విడాకులు?
నిజం చెప్పాలంటే నా కాడికి వచ్చింది మగవాళ్ళు ఎక్కువ వచ్చారు.
ఓకే.
అందుట్లో నేను మగవాళ్ళకే ఎక్కువ న్యాయం చేశాను.
ఓకే.
అందరూ కూడా నా కోర్టులో లాయర్లు కూడా అంటుంటారు, ఇదేంటి మేడం మీరు ఆడవాళ్ళు అయ్యండి మగవాళ్ళకి ఎక్కువ న్యాయం చేస్తున్నారు అని అని చెప్పి.
ఓకే.
అంటే చట్టాలు ఆడవాళ్ళ వైపు ఎక్కువ ఉండడం వల్ల ఆ కొంతమంది మిస్ యూజ్ చేస్తున్నారు. కొంతమంది, అందరు కాదు.
ఓకే.
కొంతమంది మిస్యూజ్ చేసి దానివల్ల ఏం చేస్తున్నారంటే చట్టం చేతిలో ఉంది కదా అని చెప్పేసి కేసులలో కేసుల దాకా వెళ్ళడం, కొంచెం ఆలోచించకపోవడం,
ఓకే.
కొద్ది గొప్ప అవగాహన అనేది చేసుకోకుండా ఓర్పు అనేది లేకపోవడం వల్ల కూడా కొంత ఇబ్బందులు ఏర్పడతా వస్తున్నాయి. అందువల్ల ఇప్పుడు ఈ మగవాళ్ళు ఏంటంటే వీళ్ళకి కూడా వీళ్ళు చదువుకొని ఉంటారు కదా, సర్దుకుపోవడం ఈ మగవాళ్ళకి ఎక్కువ కొద్ది కూడా వీళ్ళు కొద్దిగా కొంచెం కష్టాలు పడుతున్న సందర్భం కూడా ఉన్నాయి. అంటే ఆడవాళ్ళు బాధపడుతున్నారు, మగ హాఫ్ హాఫ్ ఉన్నారు పీపుల్, అందరూ ఒకటని చెప్పలేను, ఒకళ్ళే ఒకటని అని.
ఓకే. ఓకే.
కాకపోతే కొంచెం ఎక్కువ శాతం మగవాళ్ళ వైపు కూడా ఉంది ఇప్పుడు సమస్య.
అంటే ఈ చట్టాలను ఎలా మిస్యూజ్ చేస్తున్నారు మరి?
వాళ్ళు మిస్యూజ్ చేయడం కాదు, అంటే ఈ చట్టం స్త్రీల వైపు ఎక్కువ ఉంది అని చెప్పేసి చిన్నదానికి పెద్దదానికి కోర్టుల చుట్టూకి కేసుల చుట్టూ వెళ్ళడం వల్ల సంసారాలు అనేది రోడ్డు మీద పడటం అయింది, కోర్టుల దాకా అయిపోయింది. వాళ్ళు అలా రావడం వల్ల మేము బతుకుతున్నాం.
ఓకే. ఇలా విడాకుల కేసులు చదువుకున్న వారి నుంచి ఎక్కువ వస్తాయా? అంటే కొంత చదువు లేక పల్లెటూరు.
అయ్యో అట్లా ఏం లేదు ఇప్పుడు. ఇప్పుడు అసలు ఏంటంటే అవగాహన సదస్సులని న్యాయ వ్యవస్థ కూడా న్యాయ విజ్ఞాన సదస్సులు అని చెప్పేసి పల్లెలకి పేటలకి ప్రతి చోటకు పోయి మేమే పోయి వాళ్ళకి మీకు ఈ చట్టం ఉంది, మీరు ఇలా చేసుకోండి, మీరు ఇంత ఇది చేయండి ఇట్లా అని వాళ్ళకి అవగాహన కలుగజేస్తున్నాం. చదువు లేని వాడు ఇప్పుడు దరిదాపు చాలా తక్కువ. ఆ తక్కువ చదువులో ఉన్న పల్లెల్లో కొంచెం తక్కువ చదువు ఉన్న వాళ్ళు కూడా అవగాహనతోనే ఉంటున్నారు. చట్టం గురించి చాలా వరకు తెలిసే ఉంది. లాయర్ల కన్నా కొంచెం ఏదంటే పాత రోగి సగం డాక్టర్ అన్నట్టు అట్లా ఇట్లా కోర్టుల చుట్టూ వెళ్ళి కేసుల చుట్టూ వెళ్ళి వాళ్ళ చట్టాల గురించి చాలా తెలుస్తానే ఉన్నాయి. వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళకి వాళ్ళు ఏ చిన్న విషయాన్ని కూడా స్టేషన్లకు వెళ్తూ ఉంటారు, కోర్టులకు వస్తూనే ఉంటారు, అవుతూనే ఉన్నాయి. దాని రాజమార్గాలలో చేస్తానే ఉన్నాము. కోర్టుల ద్వారా కొన్ని విడిపోతున్న సందర్భాలు కూడా లేకపోలేదు.
ఓకే. అయితే మేడం, ఇన్లీగల్ కేసెస్ అంటే నా భర్త తనతో ఉంటున్నాడు, లేకపోతే నా భార్య ఎలా ఉంటుందని కేసులు వస్తుంటాయి. అలాంటి కేసులు కూడా వస్తుంటాయి.
అది మెయిన్ అవి అవి ఎక్కువ ఉన్నాయి కదా, అవి కూడా ఎక్కువ ఉన్నాయి కదా. అవి రావడానికి రీజన్ కూడా ఏంటంటే అదే చెప్పి ఇందాక నేను మీకు చెప్తున్నా, మీరు కట్ చేశారు. అదే ఒకే మంచం మీద భార్యాభర్తలు ఇద్దరు చెరువు పక్క చాటింగ్ చేసుకుంటా ఉంటారు. అది ఆ టైంలోనే వచ్చింది కరోనా అనేది అని చెప్పాను, మీకు ఐడియా ఉందో లేదో. కరోనా అనేది అసలు ఎందుకు వచ్చింది, నేను నా ఉద్దేశం, నా పర్సనల్ ఒపీనియన్, కరోనా అనేది ఎందుకు వచ్చింది అంటే అదే ఒక మంచం మీద భార్యాభర్తలు ఇద్దరు ఉంటూ చెరువు పక్క చాటింగ్ చేసుకుంటా ఒక వాళ్ళకి ఒక సఖ్యత లేకపోవడం. అప్పుడు ఈ కరోనా ఏం చేసిందంటే మీకు సఖ్యత లేనప్పుడు నేనెందుకు ఊరుకుండాలని చెప్పేసి కరోనా ఒకటి పెట్టి చెరో గది చేసేసింది. క్వారంటైన్ అని చెప్పి చెరో గది పెట్టేసారు.
అవును.
అట్లా పెట్టినప్పుడు అప్పుడు దూరం అయినప్పుడు మనుషుల యొక్క విలువలు తెలుసుకొని మళ్ళీ దగ్గర కాకుండా పోయారు. ఈ లోపల ఊపిరిపోయిన వాళ్ళు పోయారు కూడా, అది వేరే విషయం. అట్లా ఇప్పుడు ఏంటంటే ఎందుకు వస్తుంది అంటే అదే చెప్తున్నాను కదా, ఒక ఒక కూరే ఉంది, అన్నీ వేస్తాం, దాంట్లో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తాం. అన్నీ వేసి ఉప్పు వేయలేదనుకో టేస్ట్ ఉంటుందా? అట్లాగే నువ్వు ఆ కట్నం ఇచ్చుంటావు, లేకపోతే నీకు ఆస్తి ఉంది, అందం ఉంది, ఐశ్వర్యం ఉంది, అన్ని హైట్ వెయిట్ అన్నీ ఉన్నావు. బట్ నీ మీ ఇద్దరి మధ్య ఒక ప్రేమ అనే అవగాహన లేకపోతే ఏముంటుంది ఆడ?
ఓకే మేడం.
ఆటోమేటిక్గా విడిపోవడానికి ఆస్కారం ఉంటుంది.
నమస్కారం.
ఇక్కడ ఏమైతుంది, ఇల్లీగల్ కాంటాక్ట్ ఎందుకు వస్తున్నాయి? అది చెప్తాగా ఇందాక, దగ్గర వాడిని దూరం చేస్తుంది, దూరం వాడిని దగ్గర చేస్తుంది మొబైల్ ఫోన్ అని. ఎప్పుడు మనతో ఉండేవాడికి వాస్తవ లోకం ఉంటుంది. లేడీ కానీ పురుషుడు కానీ ఎవరైనా కానీ ఒకే చోట ఇద్దరు ఉన్నప్పుడు ఏమైందంటే వాస్తవ లోకంలో ఉంటారు. ఎలా తింటాం అది నైస్ నువ్వు కానీ లేదా నటించడం కానీ ఇక్కడ ఉండదు.
అదే.
బయట వాళ్ళకి ఏమైద్ది, ఎప్పుడో ఒకసారి మాట్లాడతాం కాబట్టి నటించడం అంటే ఒకవేళ సహజం కావచ్చు, నటించడం కావచ్చు, స్మూత్గా మాట్లాడతారు, ప్రేమగా మాట్లాడతారు. అదే ప్రేమ అనుకుంటాము, ఇది వాస్తవం కాదనుకుంటాం. అక్కడ ఏమైందంటే అక్కడ ఆ ఎప్పుడైతే మనం ప్రేమ అనే మాటలు సున్నితమైన మాటలు మనం వింటామో అది దానికి అట్రాక్ట్ అవుతారు అనమాట. ఎంత మనిషి అయినా, ఎంత లావు మనిషి అయినా, ఎంత ఎడ్యుకేటెడ్ అయినా, ఏ స్థితిలో ఉన్నా కానీ ప్రేమకు దాసోహలే. అప్పుడు అట్రాక్ట్ అయిపోతారు. అప్పుడు ఈ సంసారాలకి నష్టం జరుగుతుంది, విడాకుల దాకా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇరు పక్షాలు వైపు ఉంది.
ఓకే. అయితే మేడం, పొలిటికల్గా ఏమన్నా కేసులు వస్తాయి నీకు?
పొలిటికల్గా నేను కొంచెం తక్కువేనండి, నాకు పెద్దగా
అంటే ఒక్కటి కూడా రాలేదా నీ దగ్గరికి?
అంటే నాకు అది పెద్ద తగలేదు. నేను వాళ్ళు చెప్పినా కూడా నేను పెద్ద వినేదాన్ని.
పొలిటికల్ సంబంధించి హత్యలు, రాబరీసు, మోసాలు
ఆ! లేదండి. హత్యలు అయితే చే- అవి వస్తే కొన్ని చేశాను కానీ మర్డర్ కేసులు కూడా చేశాను.
ఓకే.
మనకు సంబంధం లేదు. మనం కేసు మర్డర్ కేసు ఏంటంటే అంతవరకు చూసుకున్నాం కానీ ఇక పొలిటికల్గా వాళ్ళు ఒక్కసారి ఒకళ్ళు బెదిరించడం జరిగింది.
ఓకే. ఈ కేసుని ఇలాగే వాదించాలని మీ మీద ఎప్పుడైనా ఒత్తిడులు వచ్చాయా?
అదే ఒక్కళ్ళు అదే ఒకళ్ళు ఆ విషయం చెప్పేది. ఒక్కళ్ళు మాత్రం నా మీద ఒత్తిడి తీసుకొచ్చారు.
ఒత్తిడి తీసుకొచ్చి
అది అంటే అది ఒత్తిడి తీసుకొని వాదించమని కాదు, తప్పుకోమని.
తప్పుకోమని, కేసుని వాదించకుండా తప్పుకోమని.
తప్పుకో ఆ కేసులోంచి తప్పుకోమని ఒక్కసారి ఒత్తిడి తీసుకొచ్చారు.
ఓకే. దానికి మీరు ఏం చేస్తారు?
రాత్రి పదకొండు గంటలప్పుడు వచ్చి నన్ను వచ్చి బెదిరించారు.
ఓకే.
ఒకసారి సిఐ గారు కూడా బెదిరించారు నన్ను, ఈ విషయాల్లో మీరు కొంచెం దూరంగా ఉండాలని.
ఓకే. ఓకే.
నా డ్యూటీ నేను చేస్తాను, మీ డ్యూటీ మీరు చేసుకోండి అని చెప్పేసి అన్నా.
ఓకే.
భయపడలేదు, కాకపోతే మనకేం తలకాయ నొప్పి అని వదిలేసాను.
మరి ఇలాంటి పరిస్థితుల్లో మన ఇంటి సభ్యులు ఎవరన్నా అమ్మా ఎందుకు ఇలాంటివి?
మా మా హస్బెండ్ మాత్రం ఎప్పుడు అంటుంటారు, అస్సలు మనకెందుకు అసలు వద్దు ఈ కేసులు, మనకొద్దు ఈ మర్డర్ కేసులు అంటే అసలు చెయ్యొద్దు అంటారు.
ఓకే. ఓకే.
ఏదన్నా న్యాయం వైపు అంటే అన్ని న్యాయం వైపు అంటే మనకు కష్టమే కదా అని అంటే, యాక్చువల్గా అయితే నేను తీసుకున్న న్యాయం వైపు ఉన్నాయే తీసుకుంటాను.
ఓకే. మరి మీకు ఎప్పుడైనా అలా అనిపించిందా, నాకు ఎందుకు ఇంత రిస్క్, ఇలాంటి కేసులు ఎందుకు టేక్ ఓవర్ చేయాలి, నేను వదిలేస్తే పోలా అని ఏ రోజున అనిపించిందా మీకు మరి?
నేను కేసుల విషయంలో నేను ఎప్పుడు ప్రాకులాడను.
ఓకే.
ఒకటి నన్ను నమ్ముకొని మేడం చేయగలదు అనుకొని నాకు వచ్చిన, నేను పెద్దగా ఎక్కువ ఎక్కువ కేసులు చేసుకొని హరిబరిగా అసలు నేను ఉండను కూడా, నాకు అంత ఇది కూడా లేదు.
ఓకే.
కాకపోతే నన్ను నమ్ముకొని వచ్చిన వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాను. నాకు తెలియపోయిన వంద మంది నేను కనుక్కుంటాను, వంద పుస్తకాలు చదువుతాను, వంద చర్చలు ఏం చేసే చేస్తా కానీ న్యాయం చేస్తా కానీ నేను మాత్రం కేసుల కోసం ఇది కానీ నన్ను నమ్ముకొని వచ్చిన వాళ్ళకి ఏ కేసు అయినా చేస్తాను.
ఓకే. మీకు ఎంత కావాలో చెప్పండి, ఇది మీరు ఇలా వాదించాలి, మా వైపు వాదించాలి, మీకు ఎంత కావాలో చెప్పని ఆఫర్లు ఏమైనా ఇచ్చారు
అట్లాంటివి రాలేదు, అలాంటివి రాలేదు.
ఎప్పుడు?
ఆహా లేదు, అలా ఏం లేదు.
Okay. Okay.
Mostly నా కాడికి వచ్చి చాలా పేద బడుగు బలహీన వర్గాలే వచ్చాయి.
ఓకే.
ఎవరో ఒకళ్ళిద్దరు కొంచెం ఉన్నతమైన ఉన్నోళ్ళు వచ్చారు కానీ వాళ్ళు ఎంత జనరల్గా ఏం చేస్తారంటే గుంపుల గోవిందలాగా జన అట్లుండరు జనాలు.
ఓకే.
ఎక్కువ ఈ మా ఇట్లాంటి క్రిమినల్ కేసులకు వచ్చేసరికి ఎక్కువ ఎవరు బాగా చేస్తున్నారు అని అంటే బాగా చేయని చేయకపోయింది జనాలు ఎక్కువ ఉంటే కనుక ఆహా ఎప్పుడైనా మీరు గమనించారో టిఫిన్ సెక్షన్స్లలో కూడా ఎక్కువ మంది జనాలు ఉన్నారు కానీ నిలబడే తింటాడు కానీ వాడు బాగున్న చోట ఏదైనా రోడ్డు మీద బాగుంటుందని చెప్పేసి ఎవడు పోయి తక్కువ రేట్ అయినా వాడు పోయి తిండు.
ఓకే. Um. ఓకే.
అబ్బాయి ఈడేదో బాగా కారు పెట్టుకుని గంట సేపు నిలబడతాడు. అట్లాగే ఈ వృత్తిలో కూడా ఆ పోయి జనాలందరూ అవుతాడు, గుంపుకు పోతాడు, ఆడేదో మంచి లాయర్ లాగా పోతారు. న్యాయం చేసేవాడు ఇంటికి జనరల్గా తొందరగా మనం ఏదో కొంచెం ఎక్కువ సమాధానం ఇచ్చినా వాళ్ళు న్యాయం జరగాలని చెప్పినా కూడా వాళ్ళు పిచ్చోళ్ళ కింద లెక్కేసుకుంటారు.
ఓకే. ఇంత న్యాయం వైపు నిలబడే ఝాన్సీ రాణి గారికి మీ తోటి ఉంటారు కదా, వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తారండి మిమ్మల్ని?
నాకు అందరూ చాలా రెస్పెక్ట్ గానే బాగానే చూస్తారు.
బాగానే చేస్తారు.
చూస్తారు. మీరు మేడం మీరు సంపాదించుకోవడం నేర్చుకోండి అని చెప్తుంటారు.
ఓకే.
కానీ నాకు కాదు, న్యాయం వైపు ఉండాలి, డబ్బు శాశ్వతం కాదనే ఆలోచనతో నేను.
మరి బాగా సంపాదించారా?
అదేం లేదండి, నేనేం సంపాదించింది ఏం లేదు.
ఓకే.
ఇప్పుడు వరకు అందరికి హెల్పింగే మోస్ట్లీ నేను చేశాను.
మోస్ట్లీ.
అందుకనే ఈ హ్యూమన్ రైట్స్ వాళ్ళు కూడా నన్నే పిలిచి నాకు ఒక గుడ్ నేమ్ ఉందని చెప్పేసి వాళ్ళు ఇది ఉమెన్స్ వింగ్ చైర్మన్గా కూడా ఇవ్వడం, స్టేట్ ఉమెన్స్ వింగ్ చైర్మన్, ఇంకోటి కూడా హ్యూమన్ రైట్స్ వాళ్ళు వాళ్ళు కూడా ప్రెసిడెంట్ పదవి ఇవ్వడం జరిగింది.
ఓకే.
అయినా వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా నేనైతే ప్రజాసేవలోనే చేస్తానే ఉంటా. అది నేను పబ్లిసిటీ ఇచ్చుకోను.
ఓకే. అయితే మేడం, ఝాన్సీ మేడం, కోర్టులో దర్జాగా ధీమాగా వాదించే లాయర్ గారు మీరు పాటలు కూడా పాడతారంటే తెలిసింది. అది అసలు అది ఎలా మీకు అంటే ఈ రంగం వైపు ఎలా రావాలనిపించింది?
<laughs> అంటే చిన్నప్పటి నుంచి కొంచెం పాటల మీద ఇంట్రెస్ట్ అండి.
ఓకే.
అయితే ఒకసారి పాడుతుంటే మా అన్నయ్య వచ్చి కొట్టారనమాట. కొడితే ఆహా పాటలు పాడడం తప్పేమో అనుకునేదాన్ని.
అయ్యో! ఓకే.
మాకు సినిమాలు గినిమాలు వెళ్ళడం అట్లాంటివన్నీ తెలియదు. కానీ స్టిల్ ఈ రోజుకి సినిమా పేర్లు తెలియకుండా పాడతాను నేను.
ఓకే.
పాటలే తెలుసు కానీ సినిమాలు తెలియవు.
ఓకే.
అయితే అట్లా ఒక క్రమశిక్షణ కలిగిన కుటుంబంలోంచి పెరిగా నేను.
ఓకే.
అయినా ఏంటంటే ఆశ అనేది చచ్చిపోలేదు. ఒకరోజు ఏదో అంతాక్షరిలాగా ఒక ఆఫ్టర్ మ్యారేజ్ పెట్టి ఒక సింగర్ అన్న అన్ని పాడ విజయభాస్కర్ అన్న అని పాడదంటే నువ్వు పాడమ్మా అంటే పాడాడు. అసలు నా గొంతు వినగానే అసలు గొంతు చాలా బాగుందమ్మా, ఏంది అసలు నువ్వు ఎందుకు ఇట్లా ఇదే అని చెప్పేసి అన్న ప్రోత్సహించడం.
ఓకే.
అయినా కానీ పూనిరాగాలు తీస్తుంటా ఇంట్లో.
ఓకే.
ఈ మధ్య కాలంలో కొంచెం ఏదో కొంచెం ఎవరైనా పిలుస్తుంటే పోయి ధైర్యం చేసి స్టేజ్ మీద కూడా పాడుతున్నాను.
ఓకే. మరి ఇలా పాడుతా ఉంటే అబ్జెక్షన్ ఏమి ఉండదా మీ మీ ఇంట్లో సార్ వైపు నుంచి కానీ?
పెద్ద సూపర్ సింగర్ కాదు కానీ మా హస్బెండ్ కొంచెం అబ్జెక్షన్ చేస్తానే ఉంటారండి.
ఖచ్చితంగా.
ఆ గజిటెడ్ ఆఫీసర్ భార్య నువ్వు, ఒక అడ్వకేట్వి, <laughs> ఆ పాడటం ఏంటంటే అది సరదా అండి, హ్యాపీ కదా.
ఓకే. అదే కదా. మీ కొలీగ్స్ కూడా అంటారా మీరు ఏంటండి ఇలా పాటలు పాడటం ఏంటి స్టేజ్ మీద ఏంటి?
అబ్బే అదే అదే వాళ్ళు బయట వాళ్ళు అవుటర్స్ ఎవరు అనరు.
అవుటర్స్ అనేవారు. ఓకే.
మా హస్బెండ్ తప్ప నుంచి ఇంకెవరు. మా పిల్లలు కూడా అప్పుడప్పుడు నవ్వుతుంటారు, మా ఏదో పోనీలే అని.
ఓకే.
ఇంతకు బాధ <laughs> అన్ని పాటలు ఇష్టమే.
మీకు బాగా ఇష్టమైన పాట ఏ పాట అండి? <laughs> అన్ని పా- అంటే అన్ని పాటల్లో మనకి ఇష్టమైన ఒక ఎక్కువ హమ్ చేసుకుంటా ఉంటాం ఆ సాంగ్, అలాంటి సాంగ్ ఏమైనా ఉందా?
అట్లా ఏమి కాదు కానీ అన్ని చాలా పాటలు ఇష్టం అండి.
ఓకే.
జానకమ్మ పాటలు అంటే ఎక్కువ ఇష్టపడతాను.
ఓకే. సరే, ఇది అత్యాశ అవ్వచ్చు ఈ ప్రశ్న, మా కోసం ఏదైనా ఒక చిన్న పాట ఏమైనా పాడగలరా?
మా ప్రేక్షకులు సెవెన్ హెచ్ టీవీ వాళ్ళు నమస్కారం అండి. మీకు ముందు విష్ చేయకుండానే నేను అన్ని ఇంటర్వ్యూ ఇచ్చాను, <chuckles> మన్నించండి.
ఓకే.
నేను పాడితే మీరు చూస్తారో లేదో నాకు భయం అండి.
అయ్యయ్యో లేదండి, చాలా చక్కగా పాడతారు.
<laughs> రాజుగారి అభిప్రాయం అది. కాకపోతే ఏం పాడతానో అంత అంత కాదనుకుంటున్నాను.
<laughs> ఓకే.
హ్మ్. ఎన్ని ప్రోగ్రామ్స్ చేసి ఉంటారు మేడం? ఎన్ని ప్రోగ్రామ్స్కి వెళ్ళి ఉంటారు?
చాలా వాటికి వెళ్ళాను.
చాలా వాటికి.
హ్మ్.
ఓకే.
అంటే మా ఇంట్లో వాళ్ళు ఎగతాళి చేస్తారు. నువ్వు పాడే పాట ఏంది నువ్వు ఎంచుకుంటే రాలేదని చెప్పేసి నన్ను ఎగతాళి చేస్తారు.
ఓకే. మీకు అనిపించిందా ఎప్పుడైనా అలాగా నేను బాగానే పాడుతున్నాను లేదా బాగా పాడట్లేదని అ- అలా అని?
కానీ ఆ! ఆ! నా పాట నేను రెండోసారి విన్నాండి. అది ఒక మాట చెప్పాలంటే
అయ్యో, అదేంటి మేడం? <laughs> ఓకే.
ప్రేక్షకులు చెప్పాల్సిందే ఇంకా.
ఓకే. ఓకే. హ్మ్.
నా పాట నేను మాత్రం రెండోసారి విన్నా. అది నిర్ద్వంద్వంగా చెప్తున్నా. పాడతానని జనాల అభిప్రాయం, బాగా పాడతాను అని.
బాగా పాడతారు.
అంటే నాకు ప్రాక్టీస్ చేయడానికి కూడా పెద్ద టైం ఉండదు, కానీ పాడుతుంటాను.
మరి ఎలా రెంట్కి ఎలా న్యాయం చేస్తున్నారు?
ఆ! ఇదే అది అదే పనికి ఏమి పాడనండి నేను.
సింగర్గా? ఓకే.
ఎప్పుడో అంటే కుదిరినప్పుడు అవి ఎప్పుడో ఒకసారి వెళ్ళి పాడతాను.
ఇది ఒక చిన్న హాబీ లాగా. ఓకే.
ఇక ఎక్కువ వృత్తి మీదే ఉంటాను. ప్రజాసేవ అంటే ప్రజాసేవ అంటే పొలిటికల్గా ఏం కాదు, నా పర్సనల్గా.
ఓకే. ఉన్న వృత్తిలోనే ఎవరికైనా కానీ న్యాయం చేయాలి.
అంటే వృద్ధాశ్రమాలకి, ఇట్లా ఆర్ఫన్స్కి, అట్లా ఎవరికైనా ఏదైనా ఈ నీడ్ అంటే వాళ్ళ కాడ నేను ఉంటా అంతే.
ఓకే. ట్రస్ట్లు ఏమన్నా పెట్టారండి?
నేను సొంతకేం పెట్టలేదు, కానీ పెట్టిన వాళ్ళకి ఎవరైనా వచ్చి ఇలా అన్నప్పుడు నాకు నా సంపాదించిన రూపాయలు ముప్పాలు అట్లా ఖర్చు పెడతాను.
సొంతగా ఏం పెట్టలేదు. ఓకే.
అంటే నాకంటూ పర్సనల్గా ఏమి ఉండదు, పెట్టుకోను కూడా అట్లా.
పర్సనల్గా. ఓకే.
హ్యూమన్ రైట్స్ ఉన్నప్పుడు కూడా నేను ఆ సంస్థ తరపున నేనేం చేయలేదు, నేనే నా సొంతగా చేస్తా ఉంటాను.
ఓకే. హ్యూమన్ రైట్స్లో ఏంటి మేడం మీ క్యాడర్ ఏంటి?
Women's wing chairman, state women's అంటే కేవలం ఉమెన్స్ వరకు, కానీ అన్నీ చేస్తూ ఉంటాను.
Women's wing chairman. ఓకే. అన్ని చేస్తూ ఉంటారు. అయితే ఝాన్సీ మేడం అంటే చక్కగా నవ్వుతా కనపడతారు, ప్లస్ న్యాయవాది.
<laughs>
న్యాయవాది అంటే ఇంకా చెప్పవలేదు, ఎందుకంటే చాలా కట్టుదిట్టమైన ప్రొఫెషన్ అన్నమాట. మరి అలాంటి ఝాన్సీ మేడం ప్రొఫెషనా అల్లరి అల్లరిగా ఉంటారు?
ఏదో నేను ఒక మాటలో చెప్పాలంటే నేను కోర్టులో లాయర్ని, ఇంట్లో క్లీనర్ని.
ఓకే.
ఎక్కడ ఎలా ఉండాలో అక్కడ అలాగే ఉంటాను.
ఓకే.
పాటల కాడికి వచ్చినప్పుడు చిన్నపిల్లలాగా అందరితోటి గంతులేస్తా, అందరితో సరదాగా ఉంటాను.
Okay. ఓకే.
కోర్టులో ఉన్నప్పుడు ఎలా హుందాగా ఉండాలో అలాగే ఉంటాను.
Okay.
పెద్దల కాడ ఎలా ఉండాలో అలా ఉంటాను. ఎక్కడ ఏ ఎలా ఉండాలో అలాగే ఉంటాను.
ఓకే.
అదండి.
Thank you madam. ఫైనల్గా ఇంకొకసారి ఈ విడాకులు అనేవి రాకుండా భార్యాభర్తలు అన్యోన్యంగా కలిసిమెలిసి ఉండాలంటే ఏం చేయాలి?
ప్రేమించాలి, ఒకరినొకరు ప్రేమించాలి, ఒకరి మాటను ఒకరు గౌరవించాలి.
ఓకే.
ఇది చేతగానప్పుడు కనీసం నటించాలి. ఒక మాటలో చెప్పాలంటే
మరి ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా విడాకులు వస్తున్నాయి.
అదే నటించడం చేత కావాలి. ప్రేమించడం చేత కానప్పుడు కనీసం నటించడం అన్న చేత కావాలి.
ఓకే.
మీరు అందంగా లేరు అనుకుందాము, లేకపోయినా అందంగా ఉన్నామని చెప్పాలి.
ఓకే.
ఓకే
చేసిన వంట బాగలేదు అనుకుందాము, బాగోపోయినా అప్పుడు సర్దుకొని అందరిలో ప్రతిరోజు చెడిపోదు కదా, ఒకరోజు చెడిపోయింది సర్లే సర్దుకుందాం, రేపు నుంచి బాగా చేయని చెప్ప చెప్పగలరు సున్నితంగా.
ఓకే, ఒక బంధాన్ని కాపాడటం కోసం అబద్ధం ఆడినా ఇబ్బంది లేదండి.
మరి తప్పదు కదా. సున్నితంగా మాట్లాడడం ఫస్ట్ నేర్చుకోవాలి.
ఓకే
రెండోది ఒకరి మాటలు ఒకరు గౌరవించడం నేర్చుకోవాలి.
ఓకే
చిన్న చిన్న పొగడ్తలు కొన్ని తప్పవు.
ఓకే
అసలు కనీసం జీవించడం చేత కాదు, నటించడం అన్నా చేస్తే సంసారాలు నిలబడతాయి. నా మాటల్లో నేను చెప్పేది అది, నాకు తెలిసిన రూల్ ప్రకారం.
okay thank you madam. మీరు ఇదే వృత్తిలో మంచిగా ముందుకెళ్ళాలని, మంచిగా న్యాయం చేయాలి.
ఇంతకు నా పాట అడిగారు, పాట వద్దంటారా మీరు?
అయ్యో పాడండి మేడం, మా ప్రేక్షకులు ఎప్పుడెప్పుడు వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు అదే క్వశ్చన్ వేస్తున్నారు నా మీద. ఏంటి పాట అన్నారు, మళ్ళీ క్వశ్చన్ అడిగారు. మీకు నచ్చిన పాట మీ గొంతులో ఒకసారి.
నా గొంతు కాక మీ గొంతు రాదుగా
పర్లేదు పర్లేదు, నేను కూడా హమ్ చేస్తానండి.
పాటలన్నా మీరు బాగా పాడతారని
పాడండి మేడం, ఒక్కసారి వినిపించండి మా ప్రేక్షకులకు, ఒకసారి వినిపించండి.
సరే, జానకమ్మ పాట పాడతాను,
పాడండి.
ఒక చిన్న హమ్ చేస్తాను.
పర్లేదండి,
సెవెన్ హెచ్ టీవీ వాళ్ళకి నమస్కారం. మళ్ళీ మీరు నాకు రాళ్ళు వేయబాకండి, అక్కడ నుంచి టీవీలో నుంచి వేయబాకండి.
పాడండి.
శ్రీమన్మహారాజ మార్తాండ తేజ ప్రియానంద భోజ, మీ శ్రీ చరణాంబోజములకు ప్రేమతో నమస్కరించి మిమ్ము వరించి మీ వరించి ఎన్నో కలల కన్నా కన్ని బంగారు భయముతో భక్తితో అనురక్తితో సాయంగల విన్నపములు.
సూపర్ మేడం, చాలా చక్కగా మేడం. మీలో ఝాన్సీ రానే కాదు, జానకమ్మ కూడా ఉందని నిరూపించారు. Hats off madam.
Thank you.
మంచిగా మీరందరికీ న్యాయం చేయాలని, ఈ కళారంగంలో కూడా పై స్థాయికి ఎదగాలని కోరుకుంటూ మా సెవెన్ హెచ్ టీవీ నుంచి అభినందనలు తెలియజేసుకుంటూ నమస్కారం.
నమస్కారం. మీరు కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి. మీరు ఇంకా అభివృద్ధి చెందాలని, ఈ ప్రేక్షకులకు మీరు మరింతగా దూసుకెళ్ళాలని చెప్పేసి మీ అభివృద్ధిని కూడా నేను కోరుకుంటూ ఇచ్చిన అవకాశాన్ని సెలవు తీసుకుంటూ నమస్కారం.